నీకు I love you చెప్తారా బాబా బంగారు నా ప్రేమ. వేల రంగుల పువ్వులో బతుకమ్మ నీ
ఈసారి గింత చిన్న వేరెత్తున్నావు కదా, మరి ప్రైజ్ వస్తుందంటావా మనకి?
ప్రైజా? ప్రైజ్ వచ్చింది, చాలా 2-3 సార్లు వచ్చింది, అంతే సంతోషం. ఇక ఇప్పుడు ఈ చిన్న బతుకమ్మకైనా కానీ ఎవ్వరు ప్రైజ్ చేయకున్నా సరే మన బతుకమ్మ తల్లే మనకు ప్రైజ్ ఇస్తుంది.
మా బావ అయితే అత్తుండు మా కోసం అని జాకెట్లు కుట్టించుకొని అత్తుండు. బావ ఇయ్యాలైనాయా బావ జాకెట్లు?
అయినా మీరు తెచ్చుకోవాలి, ఇది నాకు చెప్తారా?
నువ్వు ఉన్నాక మాకేం బాధ.
జాకెట్లు వచ్చినాయి, చీరలు జాకెట్లు. అమ్మ
బ్లౌజులు వచ్చినాయి, ఒకసారి లూజ్ ఉన్నాయి, టైట్ ఉన్నాయి, ఒకసారి వేసుకొని చూస్తా.
కరెక్ట్. మళ్ళీ అసలు టైంకు లూజ్ ఉన్న టైట్ ఉన్నా మళ్ళీ ఎక్కడికి పోతావు?
కరెక్ట్.
వ్యవసాయం మీరా నువ్వు జల్లు, మళ్ళీ లేట్ అయ్యకు.
ఇప్పుడైతే మా బతుకమ్మ రెడీ.
రెడీ అయింది. ఇప్పుడైతే ఇక ఈ తల్లి చిన్న పెద్దను పూర్తిగా వేరు చేసిన ఇప్పుడు పక్కకు పెడదాం. ఇక
అత్తమ్మ, ఈ బ్లౌజ్ నాకు లూజ్ వస్తుంది అత్తమ్మ, నాకు ఈ బ్లౌజ్ వద్దు.
లూజ్ వస్తుందా? ఏంటిదే?
లూజ్ వచ్చినాయి బ్లౌజ్, నాకు ఈ బ్లౌజ్ వద్దు. నీ చీర నాకు ఇవ్వు, నా లంగా నువ్వు కట్టుకో.
లూజ్ వస్తే ఏమైతుంది?
నాకు అద్దు.
జాకెట్ కుదరకపోతే ఫీల్ కావాలి, బాధపడాలి. లూజ్ వస్తే ఏమైతుంది? ఎవరైనా కానీ 10 రూపాయలు ఇస్తే కుట్టు పెట్టిస్తారు.
కుట్టు పెట్టించినాడు, నాకు ఆ బ్లౌజ్ వద్దు. ఆ బ్లౌజ్ కుట్టుడు విధానమే నచ్చలే నాకు.
షాపింగ్ పోయినప్పుడు మీకు చీరలు కావాలన్నా ఏవి కావాలంటే మాకు లంగ ఓనీలు కావాలని ఇద్దరు అందరు సేమ్ ఒకటి తిరుగు మాకు లంగ ఓనీలు కావాలంటే లంగ ఓనీలే తీసుకొచ్చిన. నేను చీర కొనుక్కున్నా. మళ్ళా ఇప్పుడు వద్దు నీ చీర నాకు ఇవ్వు, నా లంగ ఓణి నువ్వు కట్టుకో అంటే ఏమన్నట్టే అది అసలు?
మరి నాకు ఆ బ్లౌజ్ కుదరలేదు.
పోకున్నా సరే.
మరి నాకు ఒక ఐడియా వచ్చింది, సమీర తీసుకో.
అది ఇటు పోయి నా అన్నారు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా. పోతున్నా రెడీ అయితే నేను.
ఏ నీ డాన్స్ అలాగుండా కొంచెం ఆగన్నాగే.
అత్తమ్మ ఎప్పుడెప్పుడు చేయాలనిపిస్తుంది డాన్స్. నేను
కొంచెం అయితే అదే పని ఇక నీ ఇష్టం నంత ఎగురుతావు కానీ కొంచెం ఆగు.
మీ గొడవ తర్వాత అత్తమ్మ అదా అక్కడ రెడీ అయిదా మనం డాన్సులు చేయాలరా.
నీ డాన్స్ అలా ఉన్న దాని డ్రెస్ మ్యాచింగ్ అంటుంది ఆ పాపం.
అయ్యో నీ డ్యాన్స్ కోసం ఆల బదాలకు నీ డ్యాన్స్ కోసం భలే ఎత్తున్నావు.
ఆగే నువ్వు దాన్ని నేను ఎట్లా సెడగొట్టినా ఎట్లా సెడగొట్టినా?
ఇదే డాన్స్ మాస్టర్లకి ఫీలింగ్. నా అంత డాన్స్ రాదు నీకు.
ఒకసారి చేస్తున్నా మళ్ళీ
నాకు అద్దు ఆ బ్లౌజ్ అద్దు అత్తమ్మ. ఈ విషయంలో మాత్రం నా మాట అత్తమ్మ, నాకు అస్సలు అద్దు ఆ బ్లౌజ్.
నీ మాట నేనే నన్నా.
తక్కన కానత్తమ్మ మళ్ళీ డాన్స్కి
అత్తమ్మ ఈ విషయంలో ఏ ఉండు, నీ పని నీకుందాగు.
డాన్స్.
మంచి నీకైతే సెట్ అయింది, నాకు సెట్ కావద్దా?
గుడి తంటుంది అత్తమ్మ.
వద్దు నాకు అత్త, నా బ్లౌజ్ కుదరలేదు.
నీ మాట నేనేనన్నా? మా ఆయన నువ్వు కన్నావా, మీ ఆయన నేను కన్నానా?
అత్తమ్మ, ఈ జన్మలో మా ఆయన నువ్వు కన్ను, మళ్ళా జన్మలో మీ ఆయన నేను గంట, మళ్ళా జన్మలో మీ ఆయన నేను గంట.
<laughs> No, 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 no.
ఏంది మళ్ళా జన్మకు మా ఆయనని కంటవా? మాకేమద్దవ్వా నువ్వు కనుడు. మా ఆయనని మా అత్తమ్మనే కంటది. మాకు మా మామయ్యని కానీ చాలు. మా అత్తమ్మ కంటేనే మా బావ అందంగా పుట్టిండు.
మీ బావ అందంగా ఉన్నాడా? మీ బావ కన్నా మా బావ అనేది అందంగా ఉన్నాడు.
మీ బావ కంటే మా బావనే అందంగా ఉన్నాడు.
ఏంటిదే? మీ బావని కన్నది మీ బావని కన్నది మా బావని, మా బావని.
మీరు అట్లా అంటారు కదా, ఆ అందాన్ని ఇచ్చింది మా నాన్నే కదా. మా నాన్న పుట్టుడే మాకు వచ్చింది. ఓలకైనా అలానే అలానే వస్తుంది కదా.
అవును నిజమే.
మరి మా నాన్న ఎట్లా అంటారు మీరు?
సరే అత్తమ్మ, ఇది ఎప్పుడు కొన్నావు?
ఇదా? ఇది ఇక్కడికి వచ్చినాయి, మొన్న కొనుక్కున్నా.
మరి మాకు కొన్నావా అత్తమ్మ? ఇద్దరికి మేము గుర్తు రాలేమా?
మీరు వేసుకుంటారో లేదో అనుకున్నా నేను, మీరు అడగలేరు కదా.
ఇంత పెద్దదాని అత్తమ్మ, నువ్వే వేసుకుంటున్నావు, మేము వేసుకోమా చెప్పు? అయినా అత్తమ్మ, నువ్వు అసలు మీతో పాటు సమానంగా చూస్తలేరు మమ్మల్ని.
నాతో పాటు సమానంగా? నాతో పాటు సమానంగా మిమ్మల్ని ఎప్పుడు చూడ నేను.
ఎందుకు అత్తమ్మ, అందరు కోడలు ఎట్లా చూసుకుంటారు?
అందరు కోడళ్ళు వేరు, మీరు వేరే.
అక్క, అత్తమ్మ ఎందుకు ఎట్లా అంటుంది, మనం వేరంటుంది ఏంది? అత్తమ్మ వేరు.
ఎందుకంటే మీరు నాకన్నా ఇద్దరు పెద్దోళ్ళు కాబట్టి.
చూసినామని అత్తమ్మ ఏమంటుందో, అత్తమ్మ ఏమో చిన్నదంటే మనమే పెద్దోళ్ళమంట.
ఏడిది అత్తమ్మ, మీకంటే మేమిద్దరం పెద్దోళ్ళమ్మా, మాకన్నా నువ్వే బాగా పెద్దదానివి.
భలే మాట్లాడుతున్నావు అత్తమ్మ, మాకు గంత పెద్ద వయసు వచ్చినట్టు కొడుతున్నామా మేము?
నేను వయసు గురించి మాట్లాడతలేనే. మీరు ఆడబిడ్డ బిడ్డలు కాబట్టి నాకన్నా మీరు పెద్దోళ్ళు. అయితే నాతో సమానంగా మిమ్మల్ని చూడ, నాకన్నా ఎక్కువనే చూసుకుంటా మిమ్మల్ని. అందరి కోడళ్ళతో సమానంగా చూడ, అందరి కోడళ్ళ కన్నా మిమ్మల్ని ఎక్కువనే చూసుకుంటా, మిమ్మల్ని ఎక్కువనే చూసుకుంటా.
అయ్యో అత్తమ్మ గట్లా అనుకుంటున్నా.
సారీ అత్తమ్మ, సారీ అత్తమ్మ.
సారీ అత్తమ్మ, సారీ అత్తమ్మ. అత్తమ్మ మీది బాగా పెద్ద మనసు అత్తమ్మ.
సరే కానీ సిటీ, ఇది ఒక్కసారి నా మాటిని ఎట్లున్నా చేసుకో. ఎందుకంటే చెప్పన్నా, లంగా ఓణి వేసుకుంటే నాకు అందరూ ఏదో రకంగా ఇంత సోకా అది ఇది అంటారే, నాకు బాధ అనిపిస్తుంది. నువ్వు నన్ను తిట్టిపిచ్చుడు కరెక్టేనా చెప్పు? ఇది లూజ్ అంటున్నావు కదా, నేను పోయి మా అక్క కోడల దగ్గర మంచిగా సెటిల్ చేసుకొస్తా. మంచిగా కుట్టించి నీకు ఇస్తా, మంచిగా నీకు అద్దినట్టు. సరేనా? ఇది ఒక్కసారికి వేసుకో, సరే? నేను కుట్టించుకొస్తా పోయి.
సరే
ఓ అమ్మ ఉడిచికొస్తుంది అన్నదిగా, పోయ్యా.
ఇవాళ అయితే మా బతుకమ్మకు లాస్ట్ డే అన్నమాట. అమ్మా డీజే సౌండ్ అవుతుంది అక్కడ.
అందుకే తొందర తొందర ముగ్గులు వేసుకున్నాం ఇక.
జల్దీ
బరువు ఉంటుంది అత్తమ్మ.
బరువు ఏముండదు, హల్కానే ఉన్నది.
ఫస్ట్ టైం ఎత్తుకుంటున్నా.
ఫస్ట్ టైం కాదు, ఫస్ట్ మా అమ్మకి వచ్చింది ఛాన్స్, తర్వాత వదినకి వచ్చింది, ఇప్పుడు నీకు వచ్చింది ఛాన్స్.
ఇక ఒకటి చెప్పాలా,
ఓమ్మ ఓమ్మ పాప ఓమ్మ, ఏడో ఏడో ఏడో.
మా అక్క నాన్న చూడుర్రి, సేమ్ లంగా ఇద్దరిది.
అవును సేమ్,
అందాల మా ఊరి అక్క చెల్లెలే.
మంచిగా ఉన్నారు.
మంచిగా ఉంటే కామెంట్ చేయండి. అయ్యో మా అత్తమ్మ
అయ్యో మూడు కలర్ సేమ్.
వీళ్ళు నన్ను పట్టించుకుంటలేరు.
అయ్యో
ఇంకోటి చెప్పాలా, మీ ఇద్దరికన్నా మా అమ్మ చీరనే మంచిగా ఉంది. అమ్మ తల్లి గౌరమ్మ గంగమ్మ ముద్దుల తనయ్య. ఫస్ట్ ఫస్ట్ కమ్మ భయం పడుతుంది అమ్ము. సరే సరే మెల్ల మెల్ల కిందగా. బతుకమ్మ వస్తుంది కోల్, బాధల్ని ఇస్తుంది కోల్.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరి.
అమ్మ అన్నత్తుండమ్మా.
అమ్మ నాకు ఎత్తమ్మా, నాకు రాత్రి కళ వచ్చిందమ్మా ఎత్తుకున్నట్టు.
అగో బతుకమ్మ ఎత్తుకున్నాడు కళ్ళత్త మంచిదే అమ్మ.
ఎత్తమ్మ జల్ది, ఏమవుతుంది దేవుని కన్నా ఎక్కనా?
బంగారు తల్లి కదా, ఎత్తుకో.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మా అన్న ఎప్పుడు కోపమే.
తొలి చూపు నీ పైనే తొలి పలు.
మంచిగా ఎత్తుకోబా.
ఏందమ్మా ఎటుదాకా దేవుణ్ణి ఎత్తుకున్నాను. అరే నువ్వు ఘోరం చెప్తున్నావురా.
ఏ అన్నా ఫోటో తీస్తున్నావు.
కోలలు కోలలేయాలరా, తల్లి బతుకమ్మను ఎత్తుకున్నట్టు కాదు. కోలలు ఎత్తనే తల్లి నిన్ను ఆశీర్వదిస్తే దీవిస్తుంది.
నేను పోతామ్మా, నాకు పని ఉంది.
ఏ అట్లా ఉండదు, ఒక 5 చుట్లన్నా తిరిగిపోరా.
అన్న ఒక 5 చుట్టూ తిరిగన్నా, బతుకమ్మ చుట్టూ తిరిగితే మంచిది. మనకు బతుకమ్మ ముఖ్యం.
ఏ గా విట్టలు విట్టలు నాకు ఏరాదమ్మా.
అని చేయి చేయి, మంచిగా ఉంటుంది.
అబ్బా సూపర్, కరెక్ట్ అది. అమ్మా అన్న నీళ్ళు.
ఏంటిదమ్మా?
పోయే తొందరగా
బతుకమ్మ లేత్తలేదు అన్న, మాకు లేత్తలేదు, నాకు లేత్తలేదు, అమ్మకు లేత్తలేదు, సమీరకు లేత్తలేదు. పైన లేస్తుందా మాకు? జై బతుకమ్మ తల్లికి.
మరో జన్మ ఉంటే నిన్నే కోరు.
డబ్బులు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి. బతుకమ్మ స్టార్ట్ అయిన కంచె ఫస్ట్ టైం బతుకమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసిన. అత్తుంటే ఫుల్ జ్వరం వచ్చింది, ఇంటికి అస్సలు లేవని. ఇక బతుకమ్మ ఆడటానికి వచ్చేసిన. సమీర డ్యాన్స్ చేద్దాం అంటుంది.
గోలవట్టు తింపు.
బతుకమ్మ ఇట్లా ఎవరైనా ఆడతారా ఫ్రెండ్స్?
కానిటకనే.
ఇదంతా నీ కోరిక తీర్చుకున్నట్టుంది.
బతుకమ్మను ఎత్తుకున్నంత అదృష్టం కలగాలంటే మనం రాసి పెట్టి ఉండాలి.
కానీ నేనైతే ఫస్ట్ టైం బతుకమ్మ ఎత్తుకున్నా.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు.
మా బతుకమ్మ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, సరేనా? బాయ్ చెప్పండి అన్న, బాయ్ చెప్పన్న, బాయ్ చెప్పు.
బతుకమ్మ తల్లి అందరిని చల్లగా చూడు, అందరి సుమంగళి ఉంచు. ఏటేటా సంబరాలతో సంతోషాలతో బతుకమ్మ వేడుకలు సంబరాలతో జరుపుకునేలా దీవించు. అందరు ప్రజలందరూ ఆపుకుండాలమ్మా, అందరి మీద దయించు తల్లి. ఈ పండుగ ఘనంగా జరిపించు, అందరిని సంతోషంగా ఉంచు తల్లి. పాలపిట్ట సమర్పిస్తున్నాం. ఏ గండలున్న దోషం తగ్గించు.
జై గౌరమ్మ తల్లికి. గౌరమ్మ మీద, గౌరమ్మ మీద ఇలా నిమజ్జనం కదా, గౌరమ్మ నిమజ్జనం.
చాలా బాగా వలిగింది కదా కొబ్బరికాయ.
అవునవును. విఠల విఠల విఠల
విఠల హరి ఓం విఠల.
ఇది ఫ్యామిలీ బతుకమ్మ.
ఇది చెప్పన్నా, ఏటేటా మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చే బతుకమ్మ ఇది.
పెద్ద బతుకమ్మ.
ఎందుకంటే 8 మంది బిడ్డలం పుట్టినాం కదా, చిన్నప్పటి నుంచి ఇలాంటి బతుకమ్మనే వేసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి వాళ్ళు అయినాం కాబట్టి తల్లి బతుకమ్మ మాత్రం మర్చిపోతలేము.
ఓకే, తల్లి బతుకమ్మ, పిల్ల బతుకమ్మ.
తల్లి బతుకమ్మ తర్వాత పిల్లల బతుకమ్మ, ఇది మంచిగా కూడా చిన్నది వేసుకున్నాం.
ఓకే
అసలైన బతుకమ్మ మా పుట్టింటి నుంచి వచ్చింది ఇది.
Okay okay.
మా సిద్ధు సమీరల బిడ్డ అచ్చం నాలాగానే ఉన్నది కదా. నా తర్వాత నాకు చేతగానప్పుడు నా తర్వాత ఈ తల్లి ఆడి బతుకమ్మని మెప్పిస్తుంది అన్నమాట. అందుకే నా బతుకమ్మ తల్లి నాలాంటి బిడ్డని ఇచ్చింది. అందుకే నా బతుకమ్మ తల్లి నాలాంటి ఈ సాగర్ బతుకమ్మ మొత్తం హైదరాబాద్ బతుకమ్మ అయిపో.
కాదు నిజమే, హైదరాబాద్ ఎక్కువ మొత్తం.
ఈ జాను మొత్తం ఎప్పుడు నేర్చుకున్నా జాను ఇంత అందమైన బతుకమ్మలు చేసుడు ఎప్పటి నుంచి అలవాటు.
కానీ సేమ్ జాను లెక్కన అందంగా ఉన్నది బతుకమ్మ. కానీ సేమ్ జాను లెక్కన అందంగా ఉన్నది బతుకమ్మ.
మా పెద్దక్క బతుకమ్మలు అంటే బాగా ఇష్టం, పండుగలు అంటేనే మా అక్కకి ఇష్టం. మా అక్క నుంచి మేమందరం నేర్చుకున్నాం. మా అక్క చల్లగా ఉండాలి.
డప్పులతో డప్పులతో కానీ కానీ
ఇప్పటికైతే డప్పులు వస్తున్నాయి, లేట్ అవుతుంది.
అయిపోయింది.
అన్ని బతుకమ్మ అయితే వచ్చినాయి. ఇక మాకు ఇప్పటికైతే
ప్రతి సంవత్సరం అందరూ సలహా ఉండాలి, ప్రతి సంవత్సరం ఇలానే బతుకమ్మ జరుపుకోవాలి. కాదన్నా కాదు నువ్వు నాన్న, నేను నువ్వు బతుకమ్మ ఏటేటా మర్చిపోతావు నాన్న. నాడు బతుకమ్మను మొక్కుదురా నాన్నకు. నాన్న ఏటేట ఎత్తుకున్నాడు కామ్మ, ఒకసారి బతుకమ్మ ఎత్తు నాన్నకు.
బతుకమ్మ అవుతుంది, ఎందుకంటే మన ఇంటి మహాలక్ష్మి తల్లి.
ఓకే ఏ సమీర పోతుర్రా వైనే మెల్లవోర్రి. నాన్న పోతావా నువ్వు అక్కడికి పోతావా? అదే మనలందరూ మంచిగా చూసుకోడా, నీళ్ళు బాగుంటే లోపలికోకుర్రి. నేను కొంచెం ఆయన కత్త పోరి. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అయితే మీకు ఒకటి చెప్పాలి. పోయిన ఇయర్ ఏమో బతుకమ్మ ఇక్కడి వరకు మా అమ్మ వదినే సమీర ఇక్కడి వరకు తీసుకొచ్చారు. అయితే ఈసారి ఏమో మా అన్న అమ్మ నీకు కాలు నొత్తి అమ్మ, నీకు కొంచెం జ్వరం వచ్చింది కదా అద్దమ్మ అన్నది. మా అమ్మతోటి ఇంకో మాట ఏమన్నాడంటే, అమ్మ దాన్ని కూడా పంపించకు, ఎందుకంటే ఇక ప్రెగ్నెంట్ కదా, ఎందుకమ్మా. కానీ డైరెక్ట్ వదినకే చెప్తే అయిపో, అది మా అమ్మకి చెప్పిండు అనమాట. నేనే పోయి బతుకమ్మ నిమజ్జనం చేసేస్తా అన్నాడు. మరి మా అన్న దగ్గర ఇంత మంచి మార్పు కనబడుతుందంటే నేనైతే చాలా హ్యాపీ. నాకు ఎక్కలేని సంతోషం కలుగుతుంది ఫ్రెండ్స్. అదంతా మీ దయ, అలాగే ఆ దేవుళ్ళ దయ. ఇప్పుడు నేను ఎన్నో దేవుళ్ళని వేడుకుంటున్నా, నేను మొక్కని దేవుణ్ణి లేదు.
దుర్గమ్మ తల్లిని మొక్కిన, గణపయ్యని మొక్కిన, ఆఖరికి మా బతుకమ్మ తల్లి అన్న మా అన్నని మా వదినని కలపాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా వాళ్ళు కలవాలని కోరుకోండి ఫ్రెండ్స్. మీరు పెట్టే కామెంట్ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే మా అన్న కొంచెం మారుతుండు. మీ సపోర్ట్ ఇంకా కావాలి friends. Please like, share, subscribe చేసుకోండి. మీ సపోర్ట్ అయితే చాలా కావాలి. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
ఈ వీడియో అయితే మొత్తానికి అయితే అయిపోయింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Okay, bye friends.